హెల్త్ ఇన్సూరెన్స్ కార్డు ఇస్తామని చెప్పి మాట తప్పిన మాట వాస్తవం ఇది. మరి అదే విధంగా ఏమన్నారు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామన్నారు, రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పారు. ఈ రోజు దాకా ఒక్క ఉద్యోగం భర్తీ చేసింది లేదు. మేము మేము తయారు చేసి మేము అప్పుడు నోటిఫికేషన్ ఇచ్చి అప్పుడు సెలక్షన్ చేసిన ముప్పై వేల ఉద్యోగాలు ఈ యొక్క ముఖ్యమంత్రి నేనిచ్చిన అని చెప్పుకుని తిరుగుతున్నాడు అనే సంగతి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. మరి అదేవిధంగా తెలంగాణలో ఉన్న అన్ని జిల్లాల్లో ఇంటర్నేషనల్ స్కూళ్ళు కడతామని చెప్పేసి కూడా ఈ ఇదే ప్రియాంక గాంధీ కొడంగల్ సభ సాక్షిగా చెప్పిన సంగతి కూడా మీ అందరికీ తెలుసు. మరి అదేవిధంగా చదువుకున్న యువకులకు చదువుకున్న యువకులకు విద్యా భరోసా కార్డని ఐదు లక్షల రూపాయల వరకు లోన్లు ఇస్తామని చెప్పేసి కూడా ఈ రోజు దాకా ఎవరికి కూడా ఏమి ఇచ్చే పరిస్థితి లేదు, ఇయ్యరు కూడా వాళ్ళని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి ప్రియాంక గాంధీ కానీ కాంగ్రెస్ నాయకులు కానీ కూడా తెలుసుకున్నారు, ఇచ్చిన మాట తప్పి మళ్ళా తెలంగాణ ప్రజల కోసం ఓ తెలంగాణ ప్రజలకు మరొక్కసారి మోసం చేయడానికే కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుంది. కాబట్టి నేను తెలంగాణ ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా కోరుకునేది ఒకటే, కాంగ్రెస్ పార్టీ ఒకసారి మోసం చేసింది, మరొక్కసారి మోసపోకుండే అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. మరి మీకు తెలుసు, ఆరు గ్యారంటీల పేరుతో అనేక నాలుగు వందల ఇరవై హామీలతో ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీని ఈరోజు ఐదు నెలలు అవుతుంది. రుణమాఫీ లేదు, ఇరవై నాలుగు గంటల కరెంట్ లేదు, నీళ్లు లేవు, నిరుద్యోగ వృత్తి లేదు, రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తామన్నది లేదు, కోడళ్లకు ఆడపిల్లలకు ఐదు రెండున్నర వేలు ఇస్తున్నారు లేదు. ఇవన్నీ కూడా కాంగ్రెస్ అబద్ధాల మాటలు చెప్పి మనకు మోసం చేసింది. కాబట్టి మీ మీ ద్వారా ప్రజలందరూ కూడా కోరుకునేది ఒకటే, ఈ కాంగ్రెస్ పార్టీని నమ్మితే మరొకసారి మనం తెలంగాణకు మోసం చేసిన వాళ్ళమైతాం. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచన చేసి ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని, బీఆర్ఎస్ అభ్యర్థులని భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి తాండూరు నియోజకవర్గంలో కూడా పెద్ద ఎత్తున రోహిత్ రెడ్డి గారి నాయకత్వం రాబోతున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. మరి మీకు తెలుసు, రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ గారు ఆ రోజు ఎన్నికల ప్రచారంలో ఏం చెప్పిండు? సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా, నల్లధనం తెస్తా, జన్ధన్ అకౌంట్లో పదిహేను లక్షల రూపాయలు ప్రతి బీద వాళ్ళకి వేస్తా, అవినీతి లేకుండా చేస్తా ఈ దేశంలో అని చెప్పిన నరేంద్ర మోడీ ఈరోజు అడానీ అంబానీ మోచేతు నీళ్ళు తాగుతున్న సంగతి దేశ ప్రజలందరూ కూడా తెలుసు. మేము నరేంద్ర మోడీ ఛాయ్ అమ్మిండో ఛాయ్ అమ్మినా అంటాడు, నేను అడక్క తిన్నా అంటాడు. ఆయన ఛాయ్ అమ్మిండో మేము చూడలేము, ఆయన అడక్క తిన్నది కూడా మేము చూడలేము. మేము చూసింది ఒకటే, ఈ దేశంలో ఉన్న ఆస్తులన్నీ ఛాయ్ అమ్మినట్లు అమ్మేస్తుండు. ఎయిర్పోర్ట్లు అమ్మేసిండు, పోర్ట్లు అమ్మేసిండు, రైల్వేలు అమ్మేసిండు, రోడ్లు అమ్మేసిండు, బ్రిడ్జిలు అమ్మేసిండు, ఎల్ఐసిని అమ్మేసిండు, బిఎస్ఎన్ఎల్ అమ్మేసిండు, పోస్ట్ పోస్ట్ ఆఫీస్ వ్యవస్థను అమ్మేసిండు. అన్ని కూడా అడానీ అంబానీ చేతి కింద పెట్టిన వ్యక్తి వ్యక్తి ఈ నరేంద్ర మోడీ. రెండు వేల పద్దెనిమిదిలో నేను పాకిస్తాన్ తోటి పోరాటం చేసిన అని, నేను పుల్వామా అటాక్ చేసిన, సర్జికల్ స్ట్రైక్ చేసిన అని ప్రజలకు మరొక్కసారి మోసం చేసి మరొక్కసారి అధికారంలోకి వచ్చిన సంగతి మనకు తెలిసిందే. ఇక అన్ని డ్రామాలు అయిపోయినాయి. నీ రెండు కోట్ల ఉద్యోగాలు ఆ డ్రామాలు అయిపోయాయి, నీ సర్జికల్ స్ట్రైక్ అయిపోయాయి. ఇప్పుడు కొత్తగా వచ్చి నేను రాముని గుడి కట్టినా అంటూ రాముని ఫోటో చూపించి ఓట్లు అడుగుతున్నాడు. మన దౌర్భాగ్యం ఇది. రాముని రాముణ్ణి రాముడు మనని పుట్టించిందా? మనమందరం కలిసి రా రాము నరేంద్ర మోడీ రాముణ్ణి పుట్టించిందా? ఈ దేశంలో ఉన్న అందరం హిందువులు అందరం సుప్రీంకోర్టు కానీ మరి మైనారిటీల ఒక మౌల్వీలు సదర్లు అందరూ కలిసి కూడా సుప్రీంకోర్టులో వాళ్ళ అఫిడవిట్ వేస్తే అప్పుడు సుప్రీంకోర్టు మనకు రామ్ మందిర్ కట్టుకోనికి అవకాశం ఇచ్చింది.
మరి ఆ రామ్ మందిర్ కూడా ఏడగట్టిండ్రు? బాబ్రీ మస్జిద్ కూలగొట్టిన తావల రామ్ మందిర్ కట్టినారని చెప్పుకుంటున్నారు వీళ్ళు. బాబ్రీ మస్జిద్ కు ఇప్పుడు కట్టిన రామ్ మందిర్ కు మూడు కిలోమీటర్ల తేడా ఉంది. ఈ మాట కాంగ్రెస్ పార్టీకి కూడా తెలుసు, బీజేపీకి కూడా తెలుసు. కానీ ప్రజలను ఓటు బ్యాంక్ గా మార్చనికే ఇవన్నీ నాటకాలు రెండు జాతీయ పార్టీలు ఆడుతున్నాయనే విషయాన్ని ఈరోజు మైనార్టీ సోదరులు కానీ హిందూ సోదరులు కానీ అందరం కూడా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉన్నది.